సుందరమైన దేహాలెన్నో శిథిలం కాలేదా? అంబరమంటిన రాజులెందరూ అలసిపోలేదా? కలములు పట్టిన కవులు ఎందరు కనుమరుగవలేదా? ధరణిలోన ధనికులెల్ల దహనము కాలేదా? ఏది శాశ్వతం కాదేది శాశ్వతం, తరచి చూడుము పరికించి చూడుము. సుందరమైన దేహాలెన్నో శిథిలము కాలేదా? అంబరమంటిన రాజులెందరూ అలసిపోలేదా? సుందరమైన దేహాలెన్నో శిథిలము కాలేదా? అంబరమంటిన రాజులెందరూ అలసిపోలేదా? ఏది ఈ లోకంలో మనకు శాశ్వతము కాదు. అందరూ అలసిపోయినటువంటి వారు, అందరూ మట్టిలో కలిసిపోయినటువంటి వారు. మరి కాబట్టి ఈ రాత్రి కాలమందు అది ఏమైనప్పటికీ క్రీస్తు కూడా సంఘమందు సంఘము సంఘమును పోషించి సంరక్షించి ఉంటున్నారు. కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గురించి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు నందలి భయంతో ఒకరినొకడు లోబడి ఉండుడి. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతముతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువును గురించి పాడుచు కీర్తించుచు. ఈ లేఖన భావాన్ని మనం ఆలోచన చేసినప్పుడు అనేక సార్లు సంగీతము అనేటటువంటి సమస్య వచ్చినప్పుడు మరి చాలాసార్లు ప్రతి ఒక్కరు కూడా ఆలోచనలో పడతారు.
మేము నేర్చుకుంటున్నటువంటిది, మాకు బోధింపబడుతున్నటువంటిది, ఈ లేఖనాలు రాసినప్పటి ఉద్దేశాన్ని మనం ఆలోచన చేసినప్పుడు పౌలు గారు, అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఈ లేఖనాన్ని రాయడానికి గల కారణము ప్రేమ చూపుటకు, బుద్ధి మాటలు చెప్పుటకు, పరిశుద్ధంగా ఉండుడి, జ్ఞానమును జ్ఞానముగా నడుచుకొనుడి. అలాగనే దాంపత్య జీవితం యొక్క బాధ్యతల గురించి కూడా ఈ లేఖనము మనకు ఈ విషయాలు మనకు తెలియపరుస్తుంది. ఐదో అధ్యాయం ఎఫెసీ పత్రికలో సంగీతములతోనూ అని అంటే గాత్ర సంగీతం ఉంటున్నది, అలాగనే వాయిద్య సంగీతం ఉంటూ ఉన్నది. మేమనుకుంటున్నాము ఇక్కడ గాత్ర సంగీతము అని మేము అనుకుంటున్నాం. మరి మీరేమనుకుంటారో, దేవుడు మీతో ఏ విధంగా ఆలోచింపజేస్తాడో మాకు తెలియదు. కానీ హైదరాబాద్ నగరంలో మరి చిక్కడపల్లి చౌరస్తా దగ్గర మనం వెళ్ళినప్పుడు అక్కడ నటరాజు నాట్యలయము, గాత్రాలయము అని అక్కడ చిక్కడపల్లి దగ్గర ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు గాత్ర సంగీతము అని చెప్పి రాయబడి ఉంటుంది. ఇక్కడ తర్జుమా చేసేటప్పుడు వచ్చినటువంటి సమస్యతో కూడినటువంటి విషయమై ఉంటూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో ఎక్కడ కూడా సంగీతం గురించినటువంటి ప్రాధాన్యత, అంటే వాయిద్య సంగీతానికి సంబంధించినటువంటి ప్రాముఖ్యత లేఖనాలు మనకు తెలియపరచబడలేదు. కాబట్టి నేను అనుకుంటున్నా, నాకు బోధించినటువంటి బోధన నేను పట్టుకొని మాట్లాడుతున్నటువంటి మాటను బట్టి నాకు తెలిసిన విషయం, మేము నేర్చుకున్న బైబిల్ తరగతుల్లో ఉన్నటువంటి విషయం ఇది. సంగీతములతోనూ కీర్తనలతోనూ సంగీతములతోనూ అని అంటే ఆత్మ సంబంధమైన పద్యములతోనూ పాడాల్సిందిగా, గాత్ర సంగీతంతో పాడాల్సిందిగా దేవుని వాక్యం నాకు అర్థమైన విధానాన్ని మీ ముందు ఉంచుతున్నాను.
మరి ఇక్కడ రాయబడి లేదు. కాబట్టి మనము కొత్త నిబంధనలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సంగీతం అనేటటువంటిది చాలాసార్లు మరి ఆమోసు గ్రంథంలో రాయబడినప్పుడు మరి పిచ్చి పాటలు పాడుతూ ఉంటూ ఉన్నాం అని చెప్పి దావీదు గారి గురించి మాట్లాడిన మాటను మనం చూస్తాం. దావీదు గారు నాట్యం చేసినటువంటిది మరి వాక్యంలో మనం చూస్తాం. పాత నిబంధన కాలంలో చేయబడినటువంటి సంగీతం గురించి మనం ఆలోచన చేసినప్పుడు వెలుపట వెలుపట మరి అది ఉపయోగించినట్టుగా మనం చూస్తాం. దేవుని సన్నిధిలో ఉపయోగించినట్టుగా మనం చూడం, వెలపట ఉపయోగించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, మరి అప్పుడున్నటువంటి ఆలోచన ఉద్దేశాలు పాత నిబంధన కాలం అంతా కూడా పాత నిబంధనలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో ముప్పై తొమ్మిది పుస్తకాల్లో దేవుని వాక్యం మనకు తెలియపరిచినటువంటి విధానం, ధర్మశాస్త్రానికి లోబడే విధానం, అలాగనే మనం చేయాల్సినటువంటి ఒడంబడిక పద్ధతులు, బలులు ఏవేవి దేవునికి అర్పించాల్సినటువంటి ఉన్నావో వాటినన్నిటిని గురించి పాత నిబంధన గ్రంథంలో మనకు రాయబడి ఉంది. కొత్త నిబంధనకు వచ్చేసరికి జీవఫలంతో దేవుని స్తుతించడం అని మనకు హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయంలో రాయబడి ఉన్నది. అది కూడా చూద్దాం ప్రియులారా. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము. ఈరోజు మనం బోధించుకున్నటువంటి బోధ ఈ సంగీతానికి సంబంధించింది కాదు, కానీ వాటి యొక్క వివరణ ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో నేను మన ముందు ఉంచుకొని మాట్లాడుతూ ఉంటూ ఉన్నా. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము పదహైదవ వచనాన్ని చూసినప్పుడు, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జువాఫలం అర్పించుదుము. జువాఫలం ద్వారా మనం అర్పించాలి. ఇక్కడ కూడా మనం చూసాము, పంతొమ్మిదవ వచనం చూసినప్పుడు, ఒకనినొక ఒకనినొకడు కీర్తనలతోను సంగీతములతోను ఆత్మ సంబంధమైన పాటలతోను హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గురించి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయంతో ఒకరినొకడు లోబడి ఉండుడి. ఇక్కడ మరి మనము ముందు కొనసాగుదాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చూద్దాం ప్రియులారా. శరీరం ఒక్కటే అవయము అవయముగా ఉండక అనేకమైన అవయములు అవయములుగా ఉన్నది. నేను చెయ్యి కాను కను గనుక శరీరములోని దానను కానని పాదము చెప్పినంత మాత్రమున శరీరంలోనిది కాక పోలేదు. మరియు నేను కన్నును కాను గనక శరీరంలోని దానను కానని చెప్పి కానని చెవి చెప్పినంత మాత్రమున శరీరంలోనిది కాకపోలేదు. శరీరమంతయు కన్నైతే వినుట ఎక్కడ? అంతయు వినుటైతే వాసన చూచుట ఎక్కడ? అయితే దేవుడు అవయములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరంలో నుంచెను. అవన్నీ ఒక్క అవయవం అయితే శరీరం ఎక్కడ? అవయములు అనేకములైనను శరీరం ఒక్కటే గనక కన్ను చేతితో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు, తల పాదములతో మీరు నాకు అక్కర్లేదని చెప్పజాలదు. అయితే శరీరము అయితే అంతేకాదు, శరీరం యొక్క అవయములలో ఏవి మరి బలహీనము బలహీనములుగా కనబడునో అవి మరి అవశ్యములే అవశ్యములే. శరీరంలో ఏ అవయములు ఘనత లేనివని తలంతుమో ఆ అవయములను మరి ఎక్కువగా ఘనపరుచుచున్నాము. సుందరములు కాని మన అవయములకు ఎక్కువైన సౌందర్యము కలుగును. సుందరములైన మన అవయములకు ఎక్కువ సౌందర్యం అక్కరలేదు. అయితే శరీరంలో వివాదం లేక అవయములు ఒకదానినొకటి ఏక ఏకముగా పరామర్శించు లాగున దేవుడు తక్కువ దానికి ఎక్కువ ఘనత కలగజేసి శరీరమును గురించి శరీరమును అమర్చి ఉన్నాడు. కాగా ఒక అవయము శ్రమపడునప్పుడు అవయములన్నీ దానితో కూడా శ్రమపడును. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. చాలాసార్లు మానవులమైనటువంటి మనము ఆలోచనలు చేస్తూ ఉంటాం. నేను ఎక్కువ, నీవు తక్కువ, మీరు తక్కువ, మీరు తక్కువ అని మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని అనేక సార్లు బాధ పెట్టే వాళ్ళుగా ఉంటాం. ఏమిట్ల తక్కువ, ఏమిట్ల ఎక్కువ అనేది దేవుని ఆధీనంలో ఉన్నది, దేవుని చిత్తంలో ఉన్నది. కొన్ని మనము లోకానుసారంగా ఆర్థిక వనరులు సంపాదించుకుంటే ఉన్నవాడిని నేను, లేకపోతే లేనివాడిగా చూస్తారు ఈ లోకంలో. మంచిగా చదువుకుంటే చదువుకున్నవాడు గొప్పవాడు అయ్యిండు అని చెప్పి, చదువు లేకపోతే చదువు లేనోడు అని చెప్పి చెప్తారు. ఇలా జీవితంలో స్థితికి, పరిస్థితికి, ఆర్థిక స్థితికి మూల కారణమైనటువంటి పరిస్థితులు మన చుట్టూ ఆవరించి ఉంటూ ఉన్నాయి. నా స్వభావం బాగలేకపోయినప్పటికీ నా దగ్గర ఆర్థికంగా ఉంది అని అంటే నన్ను గౌరవించే వాళ్ళ సంఖ్య ఉంటుంది తప్పకుండా. నా స్వభావం మంచిదై ఉన్నప్పటికీ నా దగ్గర ఆర్థికంగా లేకపోతే నన్ను బలపరిచేటటువంటి వాళ్ళు లేకుండా పోతారు. ఈ లోకానుసారమైనటువంటి అలవాటు. ఉదాహరణకు సింపుల్గా చెప్పాలి అని అంటే, బెల్లం ఉన్న దగ్గర ఈగలు ఉంటుంది అని చెప్పి పెద్దలు చెప్పారు. బెల్లం ఉన్న దగ్గర అంటే తీపి ఉన్న దగ్గర తప్పకుండా చీమలు మరి ఈగలు తప్పకుండా వాళ్తాయి, ఉంటాయి. చీమల స్వభావం ఏమిటి అని అంటే కొద్ది కొద్దిగా పట్టుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ఈగల స్వభావం ఏంటంటే అది అక్కడనే ఉండి తినేద్దాం అనేటటువంటి ఆలోచన కలిగి ఉంటుంది. కొన్నిసార్లు ఎత్తుకొని కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మన ఆలోచన విధానంలో మన శరీరాన్ని మనం ఆలోచన చేసినప్పుడు తల దేవుడిచ్చిందే, కన్నులు, ముక్కు, నోరు, శరీరం అంతా కూడా దేవుడు తాను నేల మట్టిని తీసి తయారు చేయబడింది. ఆదికాండం రెండో అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఆలోచన విధానం ఏమిటి అని అంటే, ఈ లోకంలో దేవుడు సృజించిన మానవునికి దేవుని దృష్టిలో ఒక్కటిగానే మనం ఉన్నాము. కన్ను చిన్నదైనా దాని పని దానిదే శ్రమ. ఒకటి శ్రమ పడుతుంటే అన్ని శ్రమ పడాల్సిందే. దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. సంఘంలో కూడా కొద్ది కొద్దిమందికి తలాంతులు ఎక్కువగా ఉండవచ్చు, కొద్దిమందికి లేకపోయి ఉండవచ్చు. దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి వారు మాట్లాడుతూ ఉండొచ్చు, పాడుతూ ఉండొచ్చు. వారి వారి తలాంతులను మనం ఎక్కిరించడానికి వీలు లేదు. ఒకరికి తీర్పు తీర్చడానికి మనకు అవకాశము లేదు. తీర్పు దేవుడే తీరుస్తాడు. అంతరంగాన్ని పరిశీలించేది దేవుడే పరిశీలన చేస్తాడు. కాబట్టి మనం ఆలోచించడం వల్ల ఆలోచించి చించి చించి ఏమి ప్రయోజనం లేదు. మనం మూరెడు ఎక్కువ చేయలేము, మూరెడు తక్కువ చేయలేము మన ఆలోచనల వల్ల. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం ఏమని చెప్తుంది? మనకు తేటగా చెప్తుంది. ఏమిటి అంటే మనమంతా ఒకటి, మనమందరము ఒకటి అనేటటువంటి విషయాన్ని కొరింథీ పత్రికలో మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. యాకోబు పత్రికకు వెళ్దాము, మూడవ అధ్యాయానికి వెళ్దాము. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుంచి పన్నెండు వచనాలను మనం చదివినప్పుడు చాలా విషయాలు మనకి ఇందులో మనకు అర్థమవుతుంది. మనం తీసుకునేటటువంటి ఐదో వచనము మనకు ఈరోజు తీసుకున్న సబ్జెక్టుకు ప్రాముఖ్యమై ఉన్నది. నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అనే అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పిన ఎడల అట్టివాడు లోపము లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనం స్వాధీనమందుచుకున్న శక్తి గల వాడగును. గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళెము పెట్టి వాటి శరీరమంతయు త్రిప్పుదుము కదా. ఓడలను చూ కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను పోబడును. ఓడ నడుపువాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహు అదిరిపడును. ఎంత ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలినము కలగజేయును. ప్రకృతి చక్రము చక్రమునకు చిచ్చుపెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. మృగ ప్ర పక్షి సర్ప జల జలచరములలో ప్ర ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలను సాధు ఆయను గాని ఏ నరుడును నాలుకను సా సాధు చేయ నేరడు. అది మరణకరమైన విషయముతో నిండినది. అది నిర్గలమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము. దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క చో ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలు వెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు. నీటి బుగ్గలో ఒక జలమును జల నుండియే తీయని నీరును చేదు చేదు నీరును ఊరునా? నా సహోదరులారా, అంజూరపు చెట్టు ఒలీవ పండ్లైనను ద్రాక్ష తీగ అంజూరపు పండ్లైనను కాయునా? అటువలనే ఉప్పు నీళ్ళలో నుండి తీయని నీళ్లు ఊరవు. హెబ్రీ పత్రిక యాకోబు పత్రిక మూడో అధ్యాయంలో చాలా విషయాలు మన ముందు ఒక అద్దంలాగా మన ముందు పెట్టబడి ఉంటున్నది. ఇందులో భావాన్ని మనం ఆలోచన చేసినప్పుడు చాలా విషయాలు మరి నాలుక గురించి ప్రాముఖ్యంగా చెప్పబడి ఉంటున్నది.
ఈ లేఖనంలో మనం ఆలోచన చేసినప్పుడు తొందరపాటు ఎవరిని ఎవరి మీదను నేరము మోపకూడదు తొందరపడి. అలాగనే రెండో విషయాన్ని చూసినప్పుడు నాలుకను వశపరుచుకున్నటలో ముఖ్యత్వము గురించి తెలియపరచబడింది. నిజమైన వివేకము గలవారు అసూయ చెడ్డక్రియలు దూరం చెడ్డక్రియలకు దూరంగా జీవింతురు. ఈ మూడు విషయాలు మనకు ఈ లేఖనం తెలియపరుస్తూ ఉంది. మరి ఐదవ వచనం చూసినప్పుడు నాలుక గురించి చాలా చిన్నదైనప్పటికీ అడవినంతా కూడా అంటించేటటువంటి మాటలు మాట్లాడుతుంది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. మరి ఒక నోటనే ఆశీర్వచనము, ఒక నోటనే శాపవచనము మన నోటి నుంచి వస్తుంది. అంటే దానికి సాదృశ్యంగా కూడా దేవుని వాక్యం గుర్తు చేసి ఉంటున్నది ఏమిటి అని అంటే, ఒక నీటి బుగ్గలో నుండే, ఒక నీటి బావిలో నుండే, ఒక నీటి బోరులో నుండే ఒకవేళ తీయటి నీరు అలాగునే ఉప్పు నీరు రాగలుగునా? అవి రావు. ఉప్పు నీరుగా ఉంటే ఉప్పు నీరే వస్తుంది, మంచినీరుగా ఉంటే మంచినీరే వస్తుంది. నీటికి ఆ స్వభావం ఉన్నది, నీకు నాకెందుకు లేదు అని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉన్నది. ఇదే నోటితో వాక్యాన్ని నేను బోధించి ఇదే నోటితో దుర్భాషలాడము ఎంతవరకు సమంజసము అని దేవుడు లేఖనం ద్వారా మనకెత్తి చూపిస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి నీ నా జీవితంలో అనేక మార్లు తప్పిపోయి ఉంటాము, మాట్లాడి ఉంటాము. ఎన్నడైనా పశ్చాత్తాపం పొందుతూ ఉంటున్నామా? అవును నాయనా, నేను పొరపాటు చేశాను, పొరపాటు మాట్లాడాను, నన్ను క్షమించు నాయనా. ఏ సహోదరునితోటైతే దుర్భాష మాట్లాడి ఉన్నామో నన్ను క్షమించు బ్రదర్, నన్ను క్షమించు సిస్టర్ అని అనగలిగామా? క్షమాపణ కోరగలిగామా? లేదు ఆ సందర్భంలో నేను మాట్లాడిందే కరెక్టు అని చెప్పి మాట్లాడుకోవడం కరెక్టా? దేవుని వాక్యం మనకు తేటగా అద్దము చూపించినట్టుగా, మన ముఖం మనకు చూపించినట్టుగా, మన ప్రవర్తనలు, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన పోలికను మనకు గుర్తు చేస్తూ ఉంటున్నది ప్రియులారా. కాబట్టి దేవుని వాక్యంలో ఉన్న భావాన్ని అభద్ర భావంగా మనం చేయవద్దు. విశ్వాసుల స్నేహము మనము విడవవద్దు అని చెప్పి జ్ఞాపకము చేస్తుంది. అలాగనే దేవుని వాక్యాన్ని మనము కీర్తనలో నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ చరణాన్ని ఒకసారి మనం ఆలోచన చేద్దాం. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదహారవ చరణం.
నూట ముప్పై తొమ్మిది పదహారు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను. ఏమై ఉన్నవి? మనం పిండముగా రూపింపబడక మునుపే ఆయన కన్నులు మనల్ని చూసి ఉన్నాయి. మనం ఏమేం చేస్తామో నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితము లాయెను. లిఖితము లాయెను. మనం ఏం చేస్తున్నామో, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మనం చేస్తున్న పనులు, మనం చూస్తున్న చూపు అన్నీ కూడా దేవుని ఆధీనంలో లిఖితమవుతూ ఉన్నాయి. బోధిస్తున్న నేను, వాక్యం వింటున్నటువంటి మనము మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. కొన్నిసార్లు పిల్లలు తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులైనటువంటి వారు ఏం చేస్తారు? గద్దిస్తారు, క్షమిస్తారు, ప్రేమిస్తారు. దేవుని వాక్యం కూడా మనకు అదే చేస్తూ ఉన్నది. మనల్ని ప్రేమించి మరి కుమారుణ్ణి లోకానికి పంపించినటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి ప్రియులారా. నేటి దినాన మనం నేర్చుకోబోయేటటువంటి అంశం ఏమిటంటే, క్రీస్తు కూడా సంఘమందు సంఘమును పోషించుచు సంరక్షించుచున్నాడు. మన తండ్రి మనల్ని ఏ విధంగా అయితే ప్రేమించాడు, ఈ లోకంలో ఉన్నటువంటి మన పిల్లల్ని కూడా మనం ప్రేమిస్తాము. ఇంట్లో ఏదైనా లోపం జరిగినప్పుడు ఇంట్లో గద్దిస్తాము, బయట వారిని మరి గద్దించినట్టుగా మనం కనిపించాము. మళ్ళీ మనం ప్రేమిస్తూ ఉంటాం, క్షమిస్తూ ఉంటాం. దేవుడు చేస్తున్న పని కూడా మనల్ని ప్రేమించాడు, మనల్ని క్షమించాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాక్యం వీక్షిస్తున్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని క్లుప్తంగా మనం ధ్యానిద్దాం. మత్తయి సువార్తకు వెళ్దాము. ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. ఇరవై తొమ్మిది.
నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము ప్రయోజనకరము కాదా గదా. ఇరవై ఏడు నుంచి చూద్దాము. వ్యభిచారం చెయ్యవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము ప్రయోజనకరము కదా. నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని నరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకంలో పడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా. తన భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యవలెనని చెప్పబడి ఉన్నది కదా. నేను నేను మీతో చెప్పున్నది ఏమనగా, వ్యభిచార కారణం బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతి వాడు ఆమెను వ్యభిచారినిగా చేయుచున్నాడు. విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు. మరియు నీవు ప్ర అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఎంత మాత్రం ఒట్టు పెట్టుకునవద్దు, ఆకాశం తోడనవద్దు, అది దేవుని సింహాసనము. కాబట్టి.